కొద్దిగా మీ అందరు కూడా దృష్టి పెట్టి ఇప్పుడు వరకు మన దగ్గర ఆరు వేల రెండు వందల ఇరవై మూడు వ్యక్తుల యొక్క సమాచారం పూర్తిగా ఉంది. మీకు ఓటర్ లిస్టులో ఉండేది ఆ ఓటరు పేరు, తండ్రి పేరు, లేకపోతే భర్త పేరు, లేకపోతే ఇంటి అడ్రస్ వరకే ఉంటుంది, గ్రామంలో ఉన్నటువంటి ఇంటి అడ్రస్. ఎందుకంటే మనకి ఐదు మండలాలు కూడా రూరల్ మండలాలు కాబట్టి పత్తిపాడు, వట్టిచెరుకూరు, అదేవిధంగా పెదనందిపాడు, కాకుమాను రూరల్ మండలం. మనకి టౌన్ అట్మాస్ఫియర్ లేదు కాబట్టి అన్నీ కూడా రూరల్గా ఉన్నాయి కాబట్టి గ్రామాల వారీగా ఉంటాయి. వీటిల్ని మీ అందరూ కూడా ఇంకా మనకి మూడు వేల ఐదు వందల ఓట్లు, దాదాపు నాలుగు వందల ఓట్లు సమాచారం పూర్తిగా లేదు. అంటే సమాచారం అంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ లేవు. ఎందుకు ఫోన్ నెంబర్స్ నేను వాటిని కూడా సేకరించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నానంటే, సమాచారాన్ని మీరు పూర్తి సమాచారం మన దగ్గర ఉంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి కార్యాలయం నుంచి కానీ, లేకపోతే కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కానీ, లేకపోతే MLC కార్యాలయం నుంచి కానీ డైరెక్ట్గా ఏదైనా మెసేజ్ ఇస్తే వాళ్ళకి వెళ్ళిపోద్ది. రెండోది, మనం ఇదివరకట్లాగా ఓటర్ లిస్ట్ని ప్రింట్ చేసి వాళ్ళకి పంచడం అనేది ఒక కార్యక్రమం అయితే, మనం ప్రధానంగా ఏం చేస్తామంటే మనకున్నటువంటి సోషల్ మీడియా కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని డైరెక్ట్గా మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఈ బూత్లో ఓటు ఉంది, మీ క్రమ నెంబర్ ఇది, మీ సీరియల్ నెంబర్ ఇది అని చెప్పి చెప్పేసి ఒక మెసేజ్ పంపిస్తాం. అంతేకాకుండా నేను ఏదైనా మాట్లాడినా లేకపోతే ఎమ్మెల్యే గారు ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఆయనది రికార్డ్ చేసి మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లకి చేరేలాగా, లేదా టెలికాలర్స్ ద్వారా మీ మీ ఓటు ఈ యొక్క బూత్లో ఈ యొక్క మెసేజ్ వచ్చిందా లేదా అని తెలుసుకుంటాం. మెసేజ్ ఒకరోజు పంపిస్తాం, వెంకటేశ్వర గారికి మెసేజ్ వస్తుంది. వెంకటేశ్వర ఊర్లో ఏ బూత్ ఉందో ఆ బూత్ ప్రకారంగా మీకు మెసేజ్ వచ్చిందా అండి మా దగ్గర నుంచి అని అడుగుతాం. రాలేదంటే మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని అదే రోజున రాలేదంటే ఇదిగోండి మీ బూత్ నెంబరు, మీ వరుస సంఖ్య అని చెప్పి చెప్తాం. అంటే అనేక రూపాల్లో మనకున్నటువంటి పార్టీ నాయకత్వం ఒక పక్క నుంచి కలుస్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి మెసేజ్ల ద్వారా వెళ్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి టెలికాలర్స్ కానీ, లేకపోతే మా ప్రసంగాల ద్వారా కానీ, లేకపోతే chandrababunaidu గారి ప్రసంగం కానీ, లోకేష్ గారి ప్రసంగం కానీ, లేకపోతే మన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ప్రసంగం కానీ, లేకపోతే స్థానిక శాసనసభ్యుల యొక్క సందేశం, ఒక యాభై సెకండ్లో ఒక సందేశాన్ని ఆయన ఇవ్వాలి అనుకుంటే దాన్ని ఒక సందేశాన్ని రికార్డ్ చేసి మీ అందరికీ కూడా ఇదిగో ఈ రకమైనటువంటి ఆలోచనతో మనం ఉన్నాం కాబట్టి దాని ప్రకారంగా మీరు స్పందించండి అని చెప్పి. ఇవన్నీ కూడా ఏంటంటే అనేక రూపాల్లో మీ అందరినీ కలిసే అవకాశం, ప్రత్యక్షంగా కలవలేకపోయినా కూడా పరోక్షంగా మీ అందరినీ కూడా పలకరించామనే భావం కలిగేలాగా మీకు నాకు మధ్య దూరం పెరగకుండా మీరు సంధానకర్తలుగా మీరు వ్యవహరించినట్లయితే మనం అందరికీ కూడా వాళ్ళని తృప్తిపరచగలుగుతాం ప్రాథమికంగా అనేది నా ఉద్దేశం. మనం ఈ ఎన్నికల్లో ఏం చేయాలనుకున్నా అది చేయటానికి సహాయత్వం అవుతామని చెప్పి మీకు మనవి చేస్తున్నాం.